ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో పండగలను నిర్వహించుకోవాలని ఎస్ఐ రాజేష్ తెలిపారు. టేక్మాల్ పోలీస్ స్టేషన్లో మండల ప్రజలతో పీస్ మీటింగ్ ఏర్పాటు చేసి మాట్లాడారు. బక్రీద్ పండగ సందర్భంగా గోవధను చేపట్టవద్దని సూచించారు. మండల వ్యాప్తంగా ప్రజలు కుల మతాలకు అతీతంగా కలిసిమెలసి పండగలు చేసుకోవాలన్నారు. చట్టాన్ని ఉల్లంఘించి ప్రవర్తిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ పార్టీల ముఖ్య నాయకులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మీ హిందూ ముస్లిం సోదరభావంతో అందరు కలిసిమెలిసి పండుగలు జరుపుకోవాలి కాబట్టి. సో లాస్ట్ టైం మనకు మెదక్లో ఇన్సిడెంట్ అయింది కాబట్టి రెగ్యులర్గా మన అందరం పీస్ కమిటీ మీటింగ్ పెట్టేదే. సో టేక్మాల్ ఎలాంటి ఇన్సిడెంట్స్ ఏం లేవు, అందరూ కలిసి ఉంటారు. కానీ సో ముందు జాగ్రత్తల దృష్ట్యా మన వాళ్ళు కూడా ఏమన్నా కావాలనే చేస్తూ ఉంటారు. పండుగ టైంలో అందరూ అవైలబుల్ ఉంటారు జరిగిందని, సో మనమే నష్టపోయినాం అన్నట్టు ఏదో వాళ్ళకి తెలియదు చాలా మంది. అంటే చిన్నపిల్లలు లాస్ట్ టైం చేసింది కూడా అక్కడ సరే వాళ్ళు అనుకోకుండా వేరే ఇన్సిడెంట్ తోటి అది జరిగిపోయింది. కానీ మామూలుగా ఎవ్రీ 70% కమ్యూనల్ ఇన్సిడెంట్స్ యూత్ తోటే. వాడేదో డ్రైవింగ్ ర్యాష్ డ్రైవింగ్ చేసి కావాలనే వాళ్ళ ముందర చేసి, సో ఈ కమ్యూనిటీ పోయి వాళ్ళ కమ్యూనిటీ గలీలా, లేకపోతే వాళ్ళ కమ్యూనిటీ వచ్చి వీళ్ళ కమ్యూనిటీ గలీలా. ఈ భైంసాల అంటే నేను నిర్మల చేసిన కాబట్టి నేను నిర్మల్ ఉన్న పీరియడ్లో 4 సార్లు అయింది. ఏం లేదు, వీళ్ళ గలీలో పోయి వీడు ట్రిపుల్ రైడింగ్ చేసుకున్నారు, అన్ని సైలెన్సర్లు తీసేస్తారు ఆడ. ఇక్కడ సైలెన్సర్ తీసే సిస్టమ్ లేదు, కానీ ఆ సైలెన్సర్ తీసేసి వాళ్ళ దగ్గర పోయి వాడు వాళ్ళని రెచ్చగొట్టేటట్టు చేసాడు. సో వీళ్ళు పోయి మా వాళ్ళు చేశారు కాబట్టి వీళ్ళు కొంతమంది పోయి ఆడ రెచ్చగొట్టేటట్టు చేశారు. అట్నే 3-4 ఇన్సిడెంట్లు అట్నే అయింది. అది ఏమి ఎవడు చేసింది కాదు, ఎవడు ఫస్ట్ టైము సంక్రాంతి టైంలో అయింది, అప్పుడు 2019లో అయింది అది. ఆ ఇన్సిడెంటే అందరు చిన్న పొరాలు కొట్లాడుకున్నారు, ఒక అమ్మాయి కోసం కొట్లాడుకున్నారు, అది పెద్ద గొడవ అయింది. అది 15 రోజుల కర్ఫ్యూ జరిగింది అప్పుడు. ఇక్కడ మన దాంట్లో విధంగా ఎవడో డిస్టర్బెన్స్ ఎవడు చేస్తారో వాడిని మీరే కనిపెట్టుకొని ఉంటే అది మనకు అరే బాబు నువ్వు జర తగ్గుండ్రా బాయ్ అని చెప్పాలి. సో సేమ్ టైం ఈ బక్రీద్ టైంలో విధంగా ఇది ఆవుల మీద వాళ్ళని ఎడ్లను కోసుకోవచ్చు, వాళ్ళ ఫిట్ ఫర్ స్లాటర్ ఉంటే చేసుకోవచ్చు అని ఉన్నాయి, అవి ఆర్డర్స్ ఉన్నాయి. అవి ఆవుల మీద మాత్రం కొంచెం మన దగ్గర ఓన్లీ ఎడ్ల బేరమే జరుగుతుంది, ఆవుల బేరం ఏం లేదు. దానికి తగ్గట్టు ఇక దానికి మదర్ చూసుకుంటాడు ఇక ఫ్యూచర్.
పర్సెంట్ కూడా కాకుండా చూసుకోండి. ఆ 1% కూడా కాకుండా చూసుకోండి సార్. పౌచ్ బ్యాగ్
ఇన్సిడెంట్ fit for slaughter ఉన్నాయి చేస్తారు, అది దాన్ని ఏ నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఇప్పుడు చాలా మంది హైదరాబాద్ షిఫ్ట్ చేసేటిది ఓపెన్ వ్యాన్లో తరలిస్తారు అని చెప్పేసి వాళ్ళు డీసీఎంలో పెట్టి పైనుంచి కంటైనర్లలో పెట్టి అవి మ్యాక్సిమం తీసుకుపోయేది కూడా ఎడ్లే.
మిల్క్ ట్యాంకులలో.
ఎడ్లకు పర్మిషన్ ఇస్తారు, కానీ వాళ్ళు ఏం చేస్తారు, 10, 20 తీసుకుపోయే ప్లేస్లో 40, 50 తీసుకొని పోతారు. కొన్ని పోయేటప్పుడు చనిపోతాను అవి. సో మనం కూడా ఎవరన్నా ట్రాన్స్పోర్ట్ అయ్యేటప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఏది, ఆ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటే దానికి తగ్గట్టు మనం లీగల్ యాక్షన్ తీసుకుంటాం. ఇక మనం ఏం పోతే మళ్ళీ అది గొడవ అవుతుంది. ఇంకేమన్నా ఎక్కువ చేసేది బజరంగ్ దళ్ చేస్తుంది, అది గోరక్షక దళం చేస్తుంది. సరే ఇక్కడ మన దగ్గర అంత ఏం లేదు, కానీ చెప్పాల్సిన బాధ్యత మాకు ఉంటుంది కాబట్టి మేము చెప్తాను. అది మరి ఇక్కడ బక్రీద్ టైమింగ్స్ ఏంటి మరి?
కానీ ఏమైనా జరిగిన ఇన్ఫర్మేషన్ సార్ మార్నింగ్ ఉంటుంది సార్.
మార్నింగ్ ఏనా?
9, 8:30 వరకు అయిపోతుంది నమాజ్. 8:30.
కోసుడు ఎప్పుడు మళ్ళీ?
10 నుంచి
నమాజ్ తర్వాత స్టార్ట్ అవుతుంది.
అదే మార్నింగ్ 9 నుంచి.
పోసినా కానీ మరి అది పోసినాక అదే అది కాదు, దాని గురించి కాదు.
ఫోన్ చేసి అది చేసి అవన్నీ ఏం లేదు సార్. అంతా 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 అదే
ఆ డంప్ ఏదైతే ఉందో పక్కిట్లలో పడేసి కూడా గొడవలేదు.
మన దగ్గర అయితే ఇప్పటిదాకా అయితే ఏం సార్.
మన దగ్గర అట్లా చేయరు.
వేస్టేజ్.
వాళ్ళ వాళ్ళ పీస్ఫుల్.
గ్రామ పంచాయత్ బండి వస్తుంది కదా మళ్ళీ. గ్రామ పంచాయత్ బండి వచ్చి తీసుకొని పోతామంట.
ఆ జీపీ బండి వస్తుంది. ఆ జీపీ బండి కొంతమంది
तब तो कभी इस सिलसिले में तभी या तो कम्युनल हार्मनी మన దగ్గర
ఏం ఊర్లో ఇంటి పక్కన గొడవలు ఉంటారు సార్. ఇక్కడ
ఏమంతా మన అంత కమ్యూనల్ ఏం అట్లా గొడవలు చేయరు సామాన్యంగా.
మ్యాక్సిమం అయితే ఎవరు పోస్తలేరు సార్.
ఓన్ ఓన్ తోడు పోరు ఈడ
కట్ట చేసేసి.
ఉన్నా కూడా
అట్లా.
ఆ డంపు కూడా చాలా మంది ఒకసారి కరీంనగర్లోనే, నేను కరీంనగర్ టౌన్లో 3 టౌన్లో చేసినప్పుడు మున్సిపల్ బండి వచ్చేదాకా కూడా ఆగలే. ఆగనే డ్రైనేజ్లో విడిచిపెట్టారు. అది ఇక పెద్ద మళ్ళీ అది అయ్యి మళ్ళీ మున్సిపల్ వాళ్ళని పిలిపించి మళ్ళీ మళ్ళీ పంపించారు.
పాపన
ఒకటి ఏంటంటే అది పోసినా ఏం చేసినా
ఏం లేదు సార్, మీరు చెప్పిందే వినాలి.
అదేం లేదు, ఇప్పుడు మెదక్లో అయితేనే మనం కలగన్నాం. ఏం లేదు, ఏం లేదు, అంతా ఇక్కడ అంతా కలిసే ఉంటారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు మాకు.
అంటే ఇప్పుడు ఒకళ్ళు చెప్తే ఒకళ్ళు వింటారు కాబట్టి ఉంటుంది. ఇప్పుడు వేరే కాడ ఏంటంటే ఇప్పుడు కర్నూలు అయినా బైన్సాల్ అయినా వాళ్ళది ఒక సెక్టర్ ఉంటుంది, వీళ్ళది ఒక సెక్టర్ ఉంటుంది, అంటే డివైడ్ అయి ఉంటుంది. ఇక్కడ అంతా కలిసే ఉంటారు కాబట్టి ఒకళ్ళు చెప్పినా వేరే వాళ్ళు వినేటట్టు ఉన్నారు.
అంతా కలిసిమెలిసి ఏదైనా ముందు చెప్తే ఇద్దరు మూడు పెద్ద మనుషులు చెప్తే ధైర్యం
ఇక్కడ
మాతో అయితే పీస్ఫుల్ ఉంటుంది సార్ అందరూ.
వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు.
మొత్తం పీస్ఫుల్ ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు ఈడ అంతా.
రాదు కంట్రోల్ చేసుకుంటారు.
అవన్నీ ఏం చేయలేదు ఈడ, ఏముండదు.
అంతా కలిసి ఉన్నారు కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ బయట వాడు వచ్చినప్పుడు పంచాయతీ ఉంటుంది. చాలా మంది మన దగ్గర ఏంటంటే హైదరాబాద్ పోతారు, ఆడ హైదరాబాద్ కల్చర్కి అలవాటు పడి అది పండుగలప్పుడు వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. చాలా మంది మనకి ఇష్యూస్ అయ్యేటి కూడా బయట వాళ్ళతో అవుతుంది. వాడు బయట వాడు వచ్చి ఏలు పెడితేనే లొల్లి. ఈడు తీయనుకో అన్ని పంచాయతీలను దిగిపోతుంది. బయట వాడు వచ్చి ఏలు పెడితేనే మీరు గట్లెట్ల చేస్తారు గిట్లెట్ల చేస్తారు అని వాడిని నచ్చినట్టు. ఇది అది అయిపోయిందా దర్గా పంచాయతీ? కమల్ పాషా
ఇంకేకన్నా
ఎక్కడ ఏం చేసుకున్నా కూడా ఇబ్బంది కావద్దు అంతే. దానికి ఏమున్నది ఇక్కడ పెద్దగా భారీ భారీ మొత్తంలో ఏం జరగదు కాబట్టి, అంత చిన్న చిన్నగా కాబట్టి ఏదైనా
మంచిది.
ఇక్కడ ఎవరి ఇళ్ళలో వాళ్ళే కట్ చేసుకుంటారు. టైం కాగానే ఎవరి వాళ్ళు తీసుకుపోయి పంచుకుంటారు.
హిందువులకు ఇస్తారు సార్, హిందువులకు ఇట్లా ఇస్తారు, అందరికి ఇస్తారు.
అందరికి ఇస్తాం మళ్ళా.
కమ్యూనల్ హార్మోనీ ఇక్కడైతే
యాక్చువల్గా వాళ్ళు ఏం చేస్తారంటే దీనికి ఓన్లీ పొట్టేలు మాత్రమే కోస్తారు. అంటే గొర్రె పొట్టేలు కానీ మేక పొట్టేలు కానీ కోసి మూడు భాగాలు చేస్తారు.
కమ్యూనల్ హార్మోన్ ఉందిలే, అదే మనకు లేకపోతే
ఉన్నది.
మూడు భాగాలు చేసి ఒకటో రెండు భాగాలు ఉంచుకొని మంచి పెడతారు
ఇంకెక్కువ మందిని పిలిచాల్సి వచ్చేది.
ఇంకా బాగా మంచిగా.
వాళ్ళ ఆచారం.
పోలీసులు అన్నప్పుడు చెప్తే కూడా వింటాం.
ఎటువంటి టైంలో పెట్టాలంటే ఇటు కేసులు అయిన వాళ్ళని ఒక పక్క పెట్టి ఇంకా వాళ్ళని చూపించాల్సి వచ్చేది. అది లేదు కదా, సిస్టమ్ లేదు ఇప్పుడు. అక్కడ ఏం చేస్తారంటే అది ఒక కేసు అయినా కూడా వేరే ఉంటుండే.
జరగదు కూడా.
ఇక కొంచెం పీస్ఫుల్గా మీటింగ్ జరగదు, వాడి వేడిగా నడుస్తుంది. వాళ్ళు మాకు ఇట్లా అయింది ఇట్లా అయింది అని చెప్పేసి
ఇప్పుడు మాకు తెలిసి 30-40 సంవత్సరాల చరిత్ర మేమే చూసినాం. ఎప్పుడు కూడా ఇన్సిడెంట్ జరగలేవు, అసలు జరగలే కూడా. మీరు మాకన్నా ఎక్కువ చూసారు ఎప్పుడన్నా కానీ అంత ఇంత పెద్ద అయితే
ఇక్కడ వచ్చేది కొంచెం యూత్ పోర్లు అమరావతి తిరుగుతారు చూడు, వాళ్ళతోటే.
అప్పటి నుంచి వాళ్ళతో క్రియేట్ అవుతుంది.
వాళ్ళతోనే క్రియేట్ అవుతుంది, వేరేది ఏం లేదు.
ఓ అటువంటిది
ఏం లేదు, అందరూ
తాగుతారు, తాగి
ఎవరు
చెప్తున్నా కదా. ఇప్పుడు ఇష్యూస్ అయ్యేటి అన్ని మైనర్ పురాణాలతోటి.
ఇప్పుడు ఇంటికి
యూత్ పురాణాలు అంటే 20-21 ఇయర్స్ లెక్క లేవు.
పల్లెటూరులలో ఏంటంటే కాక మామ తాత అనేది వరుసలు పెట్టుకొని మాట్లాడుకుని వెళ్ళిపోతారు.
16, 17, 18 సంవత్సరాలు, 18 నిండినోడు అవగాహన లేని 16, 17 సంవత్సరాలు రోజు చేస్తాడు. దాన్ని పెద్ద మనుషులు తాకిస్తారు.
ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు కేసెస్ అయ్యేటి కూడా అన్ని మైనర్ కిడ్నాప్ కేసులు అవుతున్నాయి అన్ని. అవి ఏంటంటే వాళ్ళకు చెప్పినా ఎవడు వినడు.
వాళ్ళకి ఇంట్లో ఉంటే
పెళ్లి చేసుకుని వస్తారు అందరూ పోలీస్ స్టేషన్కి మైనర్లు.
ఇంకేంటి బ్రహ్మాండంగా వచ్చి చేసి
అది ఎవరే అబ్లాపూరా? మీరు మీరు ఆ మోడల్ స్కూల్కి అయితే సరే, మీ వంతుగానైతే మీ బాధ్యత గిట్ల మీ పిల్లలు చెడిపోకుండా ఒక కన్నేసి అయితే
కాలేజీలో
కాలేజీలో చదువుతుంది అమ్మాయి, ఫస్ట్ ఇయర్ అయింది, ఒక సబ్జెక్ట్ పోయింది, ఒక సబ్జెక్ట్ పోయింది.
కాలేజీలో దొరికిరా సార్? ఎగ్జామ్ రాయడానికి వచ్చింది.
సండే రోజు రాసింది, వెళ్ళిపోయింది. ఇద్దరు అబ్లాపూర్ వాళ్ళే.
ఇప్పుడు పెద్దోళ్ళు వేరే అనుకున్నా, 20-25 సంవత్సరాలు వేరే అనుకో, వాడు ఏదో పని చేసి బతుకుతాడు.
మన దగ్గర సార్ మన దగ్గర వస్తుంది కాబట్టి ఇటుకెళ్ళే పోయింది కాబట్టి ఇక్కడ కంప్లీట్ వస్తుంది.
మైనర్ ఎక్కడ బతుకుతాడు?
ఏ మళ్ళీ ఇంటికి వెళ్ళి వచ్చింది, ఎగ్జామ్ రాసింది, ఎగ్జామ్ రాసి మళ్ళీ ఇంటికి పోలేదు కదా.
ఎగ్జామ్ రాయడానికి
ఇంటికి పోయి పోతేనేమో మనకు సంబంధం ఉండదు.
పాపన్పేట దొరికింది అది.
దొరికింది. ఇప్పుడు నేను చెప్తున్నా కానీ ఇప్పుడు 25 ఇయర్స్ పోయిందంటే వాడు ఏదో పని చేసుకొని బతుకుతాడు. అట్లాంటి ఎవరు బందిపురానా? వాళ్ళ హస్బెండ్ చనిపోయాడు, గోడపల్లి కదా, గుంటూరు పోయింది.
చేసినావా?